రైతుల ప్రయోజనాలే ప్రభుత్వ లక్ష్యమని అన్నారు ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి. ప్రకాశం జిల్లా కనిగిరిలో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండవ విడత నిధుల కార్యక్రమానికి హాజరయ్యారు. రైతుల అభివృద్ధి కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయని అన్నారు. రైతులకు కావాల్సిన ఎరువులు, విద్యుత్, నీటి సదుపాయాలు కల్పించేందుకు తమ ప్రభుత్వం కంకణం కట్టుకుందని తెలిపారు.
నవంబర్ పంతొమ్మిదో తారీఖున పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ ఏదైతే ఎలక్షన్ ముందు ప్రామిస్ చేసిన ఎన్డీఏ కూటమి రెండో విడత అమౌంట్ ని ఏడు వేల రూపాయలని గతంలో ఒక ఏడు వేల రూపాయలు ఇచ్చున్నారు, ఇప్పుడు ఇంకో ఏడు వేలు పద్నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి మూడో విడత కూడా అతి త్వరలోనే ఇస్తామని చెప్పి ప్రధానమంత్రి గారు మరి ముఖ్యమంత్రి గారు తెలియజేయడం జరిగింది. అంటే చెప్పే ఏ మాట అయితే చెప్పామో అది చేసే ప్రభుత్వం అని ఈ రోజు ప్రజలకు చెప్తూ, మరి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఈ ప్రభుత్వం చక్కగా పనిచేసినా ఆ రోజు చేసిన పని ప్రజల్లో చెప్పుకోలేకపోవడం వల్ల పంతొమ్మిదో దెబ్బ తగిన పరిస్థితి ఉంది. కాబట్టి మా ముఖ్యమంత్రి గారు ఈ రోజు మా కుటుంబ సాధికార సభ్యులు, అదేవిధంగా తెలుగుదేశం కార్యకర్తలు, మరి ఎన్డీఏ కూటమి సభ్యులు అందరూ ముందుగా అందరూ కలిసి వచ్చి స్వాగతం పలికే కార్యక్రమం, ఆ తదుపరి ప్రధానమంత్రి గారి స్పీచ్, రైతులతో భోజనం, తర్వాత ముఖ్యమంత్రి గారి ఉపన్యాసం, ఆ తర్వాత ఫీల్డ్ విజిట్, ఈ విధంగా అంటే ఒక సైంటిఫిక్ వేలో చేసిన పని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లే ఒక సందేశం. అదే విధంగా చెప్పినవే చేస్తుంది. గతంలో ఏ విధంగా అయితే రా మనం అధికారం కోల్పోయామో దాన్ని పోకుండా ప్రజలకు మనం చేసిన పనులు చెప్తూ తిరిగి అధికారం రాకపోతే పోయిన ఐదేళ్ళలో ఈ రాష్ట్రం అధోగతి పాలైంది. ఈ రోజు దాన్ని తిరిగి షేప్ లో తీసుకురావడానికి ముఖ్యమంత్రి వారు కానీ, ఉప ముఖ్యమంత్రులు pawankalyan గారు కానీ, మరి అదే విధంగా నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈ రోజు కొంతన్నా ఊపిరి ఐసీలో నుంచి.